Good evening, welcome to the debate. ముందుగా కాశ్మీర్లోని పహల్గాంలో అందాల కాశ్మీర్ని తిలకించడానికి, ఎంజాయ్ చేయడానికి వెళ్ళిన పర్యాటకులు ఉగ్రవాదుల కాల్పుల్లో మరణించిన విషయం నిన్న నుంచి చూస్తూనే ఉన్నారు. చాలా బాధాతప్త హృదయంతో ఆ కుటుంబాలకి, మృతుల కుటుంబాలకి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ, కాశ్మీర్ అనేది మనకొక అందమైన ప్రకృతి ఇచ్చిన, సృష్టి ఇచ్చిన ఒక అందమైన ప్రదేశం. అక్కడ అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి, ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది, అలాగే ప్రకృతి సోయగాలు అలరారుతూ ఉంటాయి జమ్మూ కాశ్మీర్లో. అట్ the same time ఈ ముష్కర మూకలు, ఉన్మాదులు వీళ్ళు అక్కడ తుపాకుల మోతతో దాన్ని ఎప్పుడూ ఆ తుపాకీ గర్జనలతో మారుమోగేలాగా చేస్తూ ఉంటారు. అందుకనే చాలామంది వెళ్ళాలని మనసు పదే పదే తప్పిస్తున్నా కాశ్మీర్ వెళ్ళాలని, లేకపోతే కాశ్మీర్లో ఉన్న జమ్మూ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆలయాలకు వెళ్ళాలనే కోరిక బలంగా ఉన్న కొంతమంది వెళ్ళరు భయానికి. చాలా టెంపుల్స్ ఉన్నాయి. అందులో భాగంగా నిన్న వెళ్ళిన పర్యాటకుల మీద ఆ ఉగ్రమూకలు, జిహాదీ ఉన్మాదులు, నేను ఉగ్రవాదులని కూడా అనట్లేదు, జిహాదీ ఉన్మాదులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. అమాయకులు, కొంతమంది కొత్త జంటలు, పెళ్ళైన వాళ్ళు హనీమూన్ ట్రిప్ కోసం వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే బృందాలుగా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు చూసి రావాలని, సమ్మర్ వెకేషన్ వచ్చింది పిల్లల్ని తీసుకుని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మరో 36 మంది సీరియస్గా గాయపడ్డారు. వాళ్ళలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. నిన్నటి నుంచి వార్తలు వస్తూనే ఉన్నాయి, వార్తలు విజువల్స్ అండ్ నిన్నటి నుంచి వార్తలు వస్తూనే ఉన్నాయి, వార్తలు చూస్తూనే ఉన్నారు, ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. పనికి మాలిన పాకిస్తాన్ అదొక విఫల రాజ్యం. అది ఆ దేశం ఎందుకు ఏర్పాటైందో ఆ సన్నాసులకే తెలియదు. ఆ దేశానికి, ఆ దేశం ఏర్పాటైన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆ దేశం ఏనాడు ప్రగతి పదంలోకి వెళ్ళింది లేదు, వెళ్ళదు, వాళ్ళకి వెళ్ళే ఉద్దేశం లేదు. వాళ్ళంతా ముష్కరులు అక్కడున్న వాళ్ళంతా, ఆ పాలకులు అంతే, అక్కడున్న సైనికులు అంతే, అందరూ అనకపోవచ్చు, కానీ అక్కడున్న ఇగో ఈ టెర్రరిస్ట్ గ్రూపులు అలాంటివి ఎందుకు చేస్తున్నారో, వాళ్ళ పిల్లల్ని వాళ్ళే చంపుకుంటారు, వాళ్ళ స్కూళ్ళ మీద వాళ్ళే దాడులు చేసుకుంటారు. ఏంటో అర్థం కాదు. అదేం పైశాచికత్వమో అసలు వాళ్ళు అది ఏ పైశాచికత్వంతో పాకిస్తాన్లో వాళ్ళు అలా ఉన్నారో, ప్రజలు ఎలా ఉంటున్నారో, అసలు ఆ దేశం ఎందుకుందో, ఆ దేశం ఎడారిలాగా అయిపోయినా బాగుండు, మనుషులు లేని ఎడారిలాగా అయిపోయినా బాగుండు. ఈ పాకిస్తాన్ అనేది ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత కూడా, ఇదంతా చేయించిన తర్వాత కూడా 7 ఉగ్రవాదుల్ని పంపి 26 మందిని పొట్టన పెట్టుకుని ఇంకో 36 మందిని తీవ్రంగా గాయపరిచి తూటాలతో ఇంత చేసిన తర్వాత కూడా సరిహద్దుల మీదకి యుద్ధ విమానాలని తరలిస్తోంది, మోహరించింది అక్కడ. ఎందుకు యుద్ధ విమానాల్ని మోహరిస్తోంది? ఏం చేద్దామని? భారతదేశం తలుచుకుంటే, భారతదేశం కన్నెర్ర చేస్తే పాకిస్తాన్ నిలబడగలదా? ఇదేదో సినిమా డైలాగ్ కాదు, నిజంగా నిలబడగలదా? అగ్రరాజ్యాలే హడలిపోతాయి భారతదేశం అంటే. బయటికి చెప్పుకోం మనం, మన దేశానికి ఉన్న సామర్థ్యం అన్ని రకాలుగా, ఆయుధ పరంగా కానీ, లేకపోతే అణ్వస్త్రాల పరంగా కానీ, ఏ రకంగా చూసినా బయటికి కనిపించని శక్తి భారత శక్తి. అందరిలాగా ఎక్స్పోజ్ చేయరు మన వాళ్ళు. సో ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ ఎందుకు ఇప్పుడు అక్కడ యుద్ధ విమానాలు మోహరించింది అనేది ఒక అంశం అయితే, స్టిల్ ఇప్పటికీ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో 125 మంది యాక్టివ్ టెర్రరిస్టులు ఉన్నారని ఇవాళ మన ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పాయి. ఎప్పుడూ చెప్తున్నా, ఇవాళ మొత్తం లెక్క తీసాయి. 125 మంది యాక్టివ్ టెర్రరిస్టులు ఉన్నారు. ఎందుకున్నారు వాళ్ళు? వాళ్ళు ఎందుకు ఉండాలి? వాళ్ళు ఈ ప్రాణాలతో ఎందుకు ఉండాలి? వాళ్ళు ఎందుకు చంపేయకూడదు? చట్టాలు ఒప్పుకోవు, భోషాణం ఒప్పుకోవు. ఇలాంటి వాళ్ళని చట్టాలు ఒప్పుకోకపోతే ఇంకో రకంగా నిర్మూలించడమే, వేరే మార్గమే లేదు. వీళ్ళు ఉండకూడదు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో 125 మంది ఉన్నారు. వీళ్ళకి 43 లాంచింగ్ ప్యాడ్స్ ఉన్నాయి. వీళ్ళకి రాకెట్ లాంచింగ్ ప్యాడ్స్. పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఎవరిది? పాక్ ఆక్రమిత కాశ్మీర్, పాక్ ఆక్రమిత లేదే లేదు, అది భారతదేశానిదే, భారతదేశానిదే. పాక్ పీఓకే అనేది అసలు ప్రపంచంలో రికార్డు, ప్రపంచ స్థాయి రికార్డ్స్ నుంచి తీసేయాలి పీఓకే అనేదాన్ని. That is part and parcel of this great nation of India. ఇంకా లాభం లేదు. ఇంకా మనం మీనమేషాలు లెక్కించుకుంటూ పోతే ఈ ఈ ఉన్మాదులు, ఈ రాక్షసులు, ఈ తోడేళ్ళు మన మనుషుల్నే చంపేస్తూ ఉంటాయి. దేశం మీద ఇలా దాడులు చేస్తూనే ఉంటాయి. నేను I'm sorry, ఇది భారతదేశం మీద దాడి అనుకోవట్లే నేను. ఇవాళ నిన్న జరిగింది హిందువుల మీద దాడి, హిందూయిజం మీద దాడి.
హిందూయిజం ఈ మాటలు కొంతమందికి ఎవరికైనా బాధ అనిపించవచ్చు. కాదు, ఇది డెఫినెట్గా హిందూయిజం మీదే దాడి. ఎందుకు ఇంత ఖచ్చితంగా నేను చెప్తున్నానంటే, ఒక్కొక్కరిని ఏరి ఏరి అందరినీ దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళతో ఖురాన్ శ్లోకాలు అంటారు వాటిని, ఖురాన్లో ఏదో వాక్యాలు, ఖురాన్లో ఉండే మన భగవద్గీతలో శ్లోకాలు ఎలా ఉంటాయో ఖురాన్లో కూడా కొన్ని ఉంటాయి కదా, అవి చదవమనడం, అవి రాకపోతే కాల్ చేయడం. ఎందుకంటే అవి చదవకపోతే అతను ముస్లిం కాదని కదా అర్థం. ముస్లిం అయితే చదువుతాడు ఖచ్చితంగా. ముస్లింలు కాని వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్ని గ్రంథాలు చదువుతారు, అది వేరే విషయం, నేను వాటి జోలికి పోవడంలా. ముస్లింల్లో చాలామంది భగవద్గీత శ్లోకాలు బ్రహ్మాండంగా చెప్పేవాళ్ళు ఉన్నారు. నేను ఆ డిస్ప్యూట్లోకి ఇప్పుడు వెళ్ళడంలా. వీళ్ళు టెస్ట్ చేశారనమాట. ఖురాన్లో చదువు నాకు రాదు అని అంటే కాల్ చేయడమే. ఎంత దారుణం అంటే ముస్లిమ్స్లో పురుషులకి పురుషాంగం సుంతి చేస్తారు, చాలామందికి తెలుసు, నేను దాన్ని వర్ణించి చెప్పవసరం, చేస్తారు, సుంతి చేస్తారు. అది వాళ్ళ సాంప్రదాయం, వాళ్ళ నమ్మకం, వాటెవర్, దాన్ని తప్పట్టట్ల. కానీ